మీ కంపెనీ డేటాను ఒక హై సెక్యూరిటీ లాకర్ అని ఊహించుకోండి. మీరు దాని తలుపులు బార్లా తెరిచి ఉంచలేరు. అలాగని మీ సొంత ఉద్యోగులు కూడా లోపలికి వెళ్లలేనంత గట్టిగా తాళం వేయలేరు కదా. ఇక్కడే IAM లేదా ఐడెంటిటీ అండ్ యాక్సెస్ మేనేజ్మెంట్ అవసరం అవుతుంది. మీ కంపెనీకి ఒక గేట్ కీపర్ లేదా కాపలాదారు అని అనుకోవచ్చు. క్లుప్తంగా చెప్పాలంటే, సిస్టమ్ని యాక్సెస్ చేసే ప్రతి వ్యక్తి లేదా డివైస్కి సంబంధించి IAM రెండు ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. ఒకటి, మీరు ఎవరు? రెండు, మీరు లోపల ఏం చేయడానికి అనుమతి ఉంది? ని అర్థం చేసుకోవాలంటే మీకు అథెంటికేషన్ మరియు ఆథరైజేషన్ మధ్య తేడా తెలియాలి. దీనికి మనం ఎయిర్పోర్ట్ ఉదాహరణ తీసుకుందాం. అథెంటికేషన్ అంటే ఎయిర్పోర్ట్లో మీ పాస్పోర్ట్ చూపించడం లాంటిది. అంటే మీరు ఎవరో ఇది నిర్ధారిస్తుంది. డిజిటల్ ప్రపంచంలో మీ పాస్వర్డ్ లేదా ఫేస్ ఐడి చేసే పని ఇదే. కానీ పాస్పోర్ట్ ఉన్నంత మాత్రాన మీరు విమానం నడపలేరు కదా. అదే ఆథరైజేషన్. ఇది మీ బోర్డింగ్ పాస్ లాంటిది. సిస్టమ్కి ఇది ఏం చెప్తుందంటే, సరే, మీరు డాక్టర్ స్మిత్, మీరు లోపలికి రావచ్చు, కానీ కేవలం ఎకానమీ క్లాస్కే వెళ్ళాలి, కాక్పిట్లోకి కాదు అని. IAM అంటే కేవలం లాగిన్ స్క్రీన్ మాత్రమే కాదు. ఒక ఉద్యోగి కంపెనీలో చేరడం మొదలుకుని ప్రమోషన్ పొందడం, చివరగా కంపెనీని విడిచి వెళ్లే వరకు వారి పూర్తి ప్రయాణాన్ని ఇది మేనేజ్ చేస్తుంది. ఈ రోజుల్లో మనం SSO వాడుతున్నాం. అంటే ఒక్కసారి లాగిన్ అయితే చాలు, మళ్ళీ మళ్ళీ పాస్వర్డ్ కొట్టకుండానే జూమ్, స్లాక్ అన్నీ ఓపెన్ అవుతాయి. అలాగే MFA. ఇది అదనపు భద్రత ఇస్తుంది. ఎవరైనా మీ పాస్వర్డ్ దొంగలించినా మీ ఫోన్కి వచ్చే OTP లేదా మీ వేలిముద్ర లేకుండా వారు లాగిన్ అవ్వలేరు. మరి దీనికి బెస్ట్ టూల్స్ ఏవి? ఎంప్లాయీ లాగిన్స్ కోసం ఓక్తా మార్కెట్ లీడర్. ఒకవేళ మీ ఆఫీస్ పని అంతా మైక్రోసాఫ్ట్ 365 మీద నడుస్తుంటే Microsoft Entra ID best choice. అలాగే అడ్మిన్ పాస్వర్డ్స్ లాంటి అత్యంత ముఖ్యమైన మాస్టర్ కీస్ ని కాపాడటానికి CyberArk లాంటి టూల్స్ వాడుతారు. IAM లేకపోతే డేటా సేఫ్టీ ఉండదు, అంతా గందరగోళంగా ఉంటుంది. అదే IAM ఉంటే భద్రత మరియు నమ్మకం ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.